హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో రెండవ రోజు కుసుమ గారి ఇంట్లో లలితా పారాయణము, అలాగే మణిద్వీప వర్ణన, హనుమాన్ చాలీసా ఇవన్నీ అయితే చదివారనమాట. సో వెళ్ళాను. ఇంక ఇక్కడైతే లలితా పారాయణం చేశారు కుంకుమ పూజతో, అలాగే చీరలు పెట్టి మణిద్వీప వర్ణన అయితే చదివారు. సో హనుమాన్ చాలీసా వచ్చేసి యాభై నాలుగు సార్లు అయితే చదివారనమాట. ఎంతో చక్కగా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని అయితే వాచ్ చేసేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియో అయితే వాచ్ చేసేయండి. హనుమాన్ చాలీసా పారాయణం ఎంత చక్కగా జరిగింది, అలాగే హనుమాన్ చాలీసా చదువుతూ కోలాటం వేశారు. ఆ కోలాటం ఎలా వేశారు అనుకుంటున్నారా? అది కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో ఎవరు వీడియో అయితే మిస్ అవ్వద్దు, చాలా చక్కగా ఉంది. ఆ వీడియో అనేది ఫుల్గా వాచ్ చేసేయండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆపేనా?
जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा की जय नादा हृदय महाडेरा।
పవన తనయ
సంకట హరణ మంగళ మూర్తి రూప రామ లఖన సీతా సహిత
సికర హృదయ బసూర రూప సికర రామాయ
చంద్రాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ
నాదాయ సీతాయ పతయే నమః.
బ్రహ్మచారి సబ్రహ్మచారి మహావీర బజరంగబలి గుణ సాగర రూప సాగర మహావీర బజరంగబలి శంకర సుమన సంకట మోచన మహావీర బజరంగబలి కేసరి నందన పరిమళ వందన మహావీర బజరంగబలి రాఘవ దూత జయ హనుమంత మహావీర బజరంగబలి అంజని నందన అసుర నికందన మహావీర బజరంగబలి మంగళమూర్తి మారుతి నందన మహావీర పట్టుకో అలేఖ్య, నువ్వు కూడా పట్టుకో. నిన్ను ఇప్పుడు అనుకుంటున్నాను.
వెళ్ళేసి
చాలు. హనుమా జయ హారతి దే హనుమా, అంజని నందన నీకిదే, అంజని నందన నీ అంజలి గై కొనుమా, జయ హారతి దే
భక్తవత్సల భగవానికి, రామచంద్రమూర్తికి, సీతామాతకు, పవనసుత హనుమాన్కి, దాసాంజనేయ స్వామి వారికి, కొండలవాడ వెంకటరమణ
జై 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 జై. గోవింద గోవింద.
తీసుకోండి అమ్మా.
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశోపాసమవీతముద్రం కమలహంతిం కమలాసనస్థం బాలాదికోటి ప్రతిభాం త్రినేత్రం భజేహం జగదీశ్వరీం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనానా పరిత్రాణ పరాయణే ఆర్తత్రాణ పరే దేవి నారాయణీ నమోస్తుతే. హంసయుక్త విమానస్థ హంసిని రూపధారిణే కౌస్తాభ్య హరే దేవి నారాయణీ నమోస్తుతే. దివ్య దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు, శ్రీ దాసాంజనేయ స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు, శ్రీ అష్టలక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, శతమానం
అలేఖ్య.
ఉద్యోగాభివృద్ధిరస్తు. ఉద్యోగాభివృద్ధి. ప్రమోషన్.
ప్రమోషన్ అభివృద్ధిరస్తు, శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్మృక్షీయమామృత.
చూశారు కదండి హనుమాన్ చాలీసా పారాయణం వచ్చేసి ఎంత చక్కగా చదివారు అనేది. అంతేకాకుండా హనుమాన్ చాలీసా పారాయణంతో పాటు కోలాటం కూడా వేశారు. ఇదే కాకుండా హారతి ఇవ్వటము, అలాగే ఆశీర్వచనము ఇవన్నీ కూడా చూసారని అనుకుంటున్నాను. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.